అందరికీ నమస్కారం, welcome to our channel. క్షవరమైనా సరే వివరం మాత్రం తెలుసుకోలేకపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు అదే మాటలే. అధికారం పోగొట్టుకొని దాదాపు సంవత్సరం అయితా ఉన్నా కూడా ఈ సంవత్సరం రోజుల్లో ఈయన ప్రెస్ మీటు పెట్టినప్పుడల్లా ఆహా ఓహో నా పరిపాలన స్వర్ణయుగం, నేను ప్రజలకు తొంభై తొమ్మిది శాతం అన్నీ మంచి పనులే చేసేసాను, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చేసాను, ఇన్ని పథకాలు ఇచ్చేసాను, అడిగినోనికి అడగనోనికి అందరికీ పథకాలు ఇచ్చేసాను, ప్రజలు మన పరిపాలనలో చాలా సుఖంగా ఉండారు, అద్భుతంగా బతికేసినారు అని చెప్పేసి సంవత్సరం నుంచి పాడిన పాటే పాడరా పాసిపల్ల దాసిరి అనే సామెత సందంగా చెప్తానే ఉన్నాడు. ఆయన డప్పు ఆయన కొట్టుకుంటానే ఉన్నాడు. ఒక మోహన్ బాబు మాదిరిగా తయారైనాడు. సరే, ఆ మోహన్ బాబు గురించి మనకెందుకులే కానీ ఇప్పుడు నిన్న వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడుతూ ఆయన ఏం మాట్లాడతాడు అంటే, ప్రజలు తంతే ఈ పక్క నుంచి ఆ పక్క పడతారు, పాలకుడు అనేవాడు ప్రజల మనసులు గెలుచుకునే విధంగా పరిపాలన చెయ్యాలనే కానీ ఎట్లా పడితే అట్లా పరిపాలన చేస్తే జనాలు ఎగిరి తంతారు, వాళ్ళు కనుక ఎగిరి తంతే ఈ వల్ల నుంచి ఆ వల్ల పడతారు అని చెప్పేసి మాట్లాడుతా అన్నాడు. నీకు నాకు అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి, ఇన్ని నీతులు మాట్లాడుతాండవే, నువ్వు ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండావు, జనాలు నిన్ను ఏమనుకుంటాండారో నీకు తెలియకపోయినా జనాల మనసులు గెలుచుకోవాలా అని మా ఈరోజు మాట్లాడుతూ ఉండవు. మళ్ళా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనాల మనసులు గెలుచుకునే విధంగా అందరికీ సంక్షేమం ఇవ్వాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు తీసుకురావాలి, నిరుద్యోగులకు ఉపాధి మార్గాలు చూపించాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఉనికి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి, ఆంధ్రప్రదేశ్కి రోడ్లు కావాలి, ఆంధ్రప్రదేశ్కి కనెక్టివిటీ కావాలి, ఆంధ్రప్రదేశ్ని కూడా అగ్రపథంలో నిలబెట్టాలి. ఇట్లాంటి ఆలోచనలు నీకు ఎందుకు రాకపోయా ముఖ్యమంత్రిగా ఉండంగా? ఇట్లాంటివన్నీ చేస్తేనే కదా ప్రజల మనసులను గెలుచుకునేది, వాళ్ళ మన్ననలు పొందేది. నువ్వు అవన్నీ చేయలేదు కాబట్టే కదా వాళ్ళు ఎగిరి తన్నారు, నువ్వు పోయి బెంగళూరులో పండుకున్నావు. నువ్వెందుకు ఓడిపోయినావో నీకు ఈ పూతుడికి తెలియట్లే. నువ్వు మళ్ళా వచ్చి మాట్లాడుతాండావు నీతులు, చెప్పేటి అన్నీ శ్రీరంగ నీతులే, చేసేటి అన్నీ గుడిసేటి వ్యవహారాలు, నువ్వు చేసేటి అన్నీ. ఈ సామెత కూడా నువ్వు చెప్పిందే, నేను సొంతంగా కల్పించుకొని చెప్పింది కాదు. మళ్ళా నువ్వు నా మీద ఏడన్నా అట్రాసిటీ కేసు పెడతావేమో. ఇంకా ఏం మాట్లాడతాడంటే, ప్రజలకు మంచి చేసి వారి మనసుల్లో స్థానం సంపాదించుకునేలా నాయకుడు పాలించాలి. దాని గురించి నువ్వు మాట్లాడకూడదు కదా. అధికారం ఉందని దురహంకారంతో వ్యవహరిస్తే ప్రజలు దేవుడు మొట్టికాయలు వేస్తారు. వేసినారుగా నీకు గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని మొట్టికాయలు నీకు పడిండేది? దేవుడు అనే వ్యక్తి కోర్టుల రూపంలో, జడ్జీల రూపంలో నీకు వేసినన్ని మొట్టికాయలు ఈ ప్రపంచంలో ఏ పాలకుడికి ఆయా ఆయా జడ్జీలు వేసుండరేమో. నాకు తెలిసి గత ఐదు సంవత్సరాల్లో నువ్వు కోర్టుల చేత తిన్నే మొట్టికాయలకు నీ బుర్ర బట్టగట్టిపోయి ఉంటుంది, దాంట్లో మెదడు పనికి రాకుండా పోయి ఉంటుంది ఒకవేళ ఉండుంటే. ఏపీ తమిళనాడు ఎన్నికల్లో ప్రజలు వన్ సైడ్గా ఇచ్చిన తీర్పులు మనం చూసాం. ఆ ఇది పాయింట్. ప్రజలు ఈ పక్కనదంటే ఆ పక్కన పడతారు. ఏపీ తమిళనాడులో ఇచ్చినటువంటి ఎన్నికల రిజల్ట్లో మనం చూసాము, జనాలు ఈ వలనదంటే ఆ వలన పడతారు నాయకులు అని చెప్పేసి తన పరిపాలన ఎంత దరిద్రపు కొట్టు పరిపాలనో ఆయనే ఓపెన్గా చెప్పుకున్నాడు. కానీ ఈ వైసీపీ బుర్ర తక్కువ వాళ్ళకు అది అర్థం కాదు. మీ జగన్మోహన్ రెడ్డి చాలా ఈగోయిస్టిక్, అహంకారి కదా, ఆయన తప్పులు ఆయన తెలుసుకోవడని మీరు అనుకుంటున్నారేమో. ఆయనకు కూడా తెలుసు ఆయన ఏం దిక్కుమాలిన పనులు చేసినాడు. చూడు ఎంత బాగా క్లారిటీగా చెప్పినారు. ఆంధ్రప్రదేశ్ జనాలు, తమిళనాడు జనాలు ఎగిరి తన్నారు వాళ్ళ నాయకుల్ని, అందుకనే అధికారంలో ఉన్నారు పోయినారు అని చెప్పేసి చిరునవ్వులు చిందిస్తా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగిందనమాట. చంద్రబాబు మనల్ని భయపెట్టే ప్రయత్నాలు చేస్తాడు. ఎందుకు చేస్తాడు? ఆయనకేం పని పట్టలేదా? చంద్రబాబు నాయుడుకు నువ్వు ఒక్కనివే కాదు సమస్య, ఆంధ్రప్రదేశ్లో బొచ్చెడు సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని తీర్చుకోవడానికే ఆయనకు పండిపోయింది. నీ గురించి కాన్సన్ట్రేషన్ పెట్టే అంత ఓపిక తీరిక ఆయనకి ఆడుంటుంది? ఒకవేళ నీ గురించి చంద్రబాబు నాయుడు కాన్సన్ట్రేషన్ పెట్టినంటే నువ్వు అసలు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యేటనివే కాదు. చంద్రబాబు నాయుడుకు పిచ్చి పట్టింది జగన్మోహన్ రెడ్డి. ఏంది తెలుసునా? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం, ఈ పిచ్చి పట్టింది చంద్రబాబు నాయుడుకు. నీ గురించి కాన్సన్ట్రేషన్ చేసేంత ఓపిక తీరిక ఆయనకు లేనే లేదు. ఏం చూసుకున్నా నారా లోకేష్ చూసుకోవాలి. నువ్వేమన్నా కావాలంటే ఒకవేళ ఫోకస్ పెట్టదలుచుకుంటే లోకేష్ మీద పెట్టు. ఎలాగో నీకు అలవాటేగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో లోకేష్ని విపరీతంగా ట్రోల్ చేయించి అతను ఒక శాతగాని వాడు అన్నట్టు ప్రొజెక్ట్ చేయించావు కదా, అట్లాంటి ప్రయత్నాలే చేయి, ఈసారి సఫలమవుతావేమో తెలీదు. ఇక ఫైనల్గా ఒక మాట అయితే మాట్లాడండి అబ్బా, ముఖ్యమంత్రి అనేవాడు చాలా హుందాగా ప్రవర్తించాలి అని చెప్పేసి తాను చెయ్యనటువంటివి, తన మెంటాలిటీకి సంబంధం లేనటువంటి మాటలన్నీ నీతి కబుర్లు చెప్తా ఉన్నాడు, శుద్ధపూస కబుర్లు. ముఖ్యమంత్రి అనేవాడు హుందాగా ప్రవర్తించాలి అని నువ్వు చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండంగా బహిరంగ సభల్లో రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి pawan kalyan భార్యల గురించి, వ్యక్తిగత జీవితం గురించి నీచాతి నీచంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నేనున్నాను కదా, నేను ఈ మాట మాట్లాడితే తప్పు కదా అని నువ్వెందుకు అనుకోలే? ఎంత చిల్లరగా మాట్లాడినావో తెలిసినా, గత ఐదు సంవత్సరాలు ఎంత చీప్గా మాట్లాడినావో తెలిసినా, ఎవరో ఒక వ్యక్తి ఏదో ఒక పదాన్ని, ఆ పదం ఏంటంటే బోకే, ఆ పదాన్ని నీ పార్టీకి సంబంధించి నీ పార్టీలో గుమాస్తాగా పనిచేస్తున్నటువంటి ఒక గుమాస్తాని తిడితే ఓయమ్మ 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 నన్ను తిట్టేసినారు, నన్ను కొడుకు తిట్టేసినాడు అని చెప్పేసి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మాట్లాడినోని నువ్వు. నువ్వు హుందాతనం గురించి మాట్లాడుతున్నావు. పొద్దున లేస్తే పక్కన రాజకీయ ప్రత్యర్థుల పిల్లలను, బిడ్డలను, వాళ్ళ వ్యక్తిగత జీవితాలను ఇష్టం వచ్చినట్టు నీ పార్టీ నాయకులతో, నాయకులు అనకూడదు వాళ్ళను, కుక్క ఓపెన్గా చెప్పాలంటే వాళ్ళను ఉసిగొలిపి వాళ్లకు ఎంగిలి బెతుకులు పడేస్తున్నావు కదా, ఆ వాళ్ళందరినీ ఉసిగొలిపి ఇష్టం వచ్చినట్టు తిట్టించి ఇష్టం వచ్చినట్టు దాడులు చేపించి వ్యక్తిగతంగా ఇన్ని కథలు పడిన నువ్వు హుందాతనం గురించి మాట్లాడుతున్నావు. మాకు సిగ్గు లేదు ఫస్ట్ పాయింట్. నువ్వు ఇవన్నీ చెప్తా ఉంటే చెవులు రిక్కించి వినాల్సినటువంటి పరిస్థితి. ఏం చేస్తాం మా కర్మ అది. సో నేను ఇందాక అదే చెప్పింది సామెత, నువ్వు చెప్పిన సామెత, చెప్పేటి అన్ని శ్రీరంగ నీతులు, చేసేటి అన్ని గుడిసేటి పనులు అని చెప్పేసి. ఆ సామెత ఎవడు కనిపెట్టినాడో కానీ ఆ కనిపెట్టినోడు ఖచ్చితంగా నీలాంటోడో కూడా భవిష్యత్తులో పుడతాడని చెప్పేసి ముందుగానే ఊహించి ఆ సామెతను కనిపెట్టినాడు. వాడు అసలైన విజనరీ, చంద్రబాబు నాయుడు కాదు. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.